కేవలం నువ్వు చేసుకున్నటువంటి సిట్టు యొక్క మాటలు విని సిట్టు స్టాండ్ అని చెప్పే మనుషుల్ని సిట్లో పెట్టుకొని ఈరోజు నువ్వు ఒక అబద్ధాన్ని ప్రపంచం మీదకి వదిలావు. ఇది ఎంతమంది హిందువుల వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయో మీరు ఒకసారి ఆలోచించారా? తమ పవిత్రంగా పూజించే ఆ యొక్క దేవుడి యొక్క లడ్డులో ఈ విధంగా కల్తీ జరిగిందని చెప్పి ఎంతమంది హృదయాలు గాయపడ్డాయో మీరు ఊహించారా? ఇది రాజకీయానికి చేయాల్సినటువంటి విషయమా? ఇటువంటి దేవుడి విషయంలో కూడా మీరు ఇంత మహాపచారము చేసేందుకు ఎంత హీనస్థితికి ఈరోజు చంద్రబాబు గారు దిగజారారో మనం చూస్తే ఆశ్చర్యం వేస్తోంది. సాక్షాత్తు దీని మీద దేశంలో ఉన్నటువంటి సర్వోన్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు దీని మీద ఒక సిట్టు వేస్తే ఆ సిట్లో 5 మంది సభ్యులతో కూడినటువంటి వాళ్ళు, దాంట్లో సిబిఐకి చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వారు ఈరోజు ఇచ్చినటువంటి విషయం ఏదంటే ఎటువంటి జంతు కొవ్వు దీనిలో కలవలేదు అని చెప్పి. మరి ఆ రోజు లోకేష్ బాబు గారు కానీ ముఖ్యమంత్రి కానీ వీరి కూటమికి మరి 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 మద్దతు ఇస్తూ కూటమికి ఏం చెబితే దానికి తలూపుతున్న గగ్గరిద్దులాగా తలూపుతున్నటువంటి పవన్ కళ్యాణ్ కానీ, నేను ఒక సనాతని అని చెప్పి చెప్పుకుంటున్నటువంటి పవన్ కళ్యాణ్ కానీ ఆ రోజు చేసినటువంటి హడావుడి అంతా ఇంత కాదు. మరి ఈరోజు మీరు దీనికి ఏం సమాధానం చెప్తారు? లడ్డూలో ఎటువంటి జంతు కొవ్వు కలవలేదని చెప్పి సాక్షాత్తు సిట్టే ఈరోజు కోర్టుకి సబ్మిట్ చేస్తుంటే దీని మీద మీరు ఏమి సమాధానం చెప్తారని చెప్పి నేను ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ప్రజలు కూడా దీని మీద ఆలోచించాలి. ఇటువంటి నీచ రాజకీయాలు మత విషయంలో కూడా, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి విషయంలో కూడా మరి మత రాజకీయాలు చేస్తున్నటువంటి ఈ కూటమి నేతల యొక్క విషయాన్ని.